ఓం శ్రీ గురుభ్యో నమః. విశాల దృక్పథం ఆధ్యాత్మిక అంశం. వ్యక్తులు విభిన్న దృక్పథాలతో ఉంటారు. అందరి గురించి కానీ అందరి కోసం తాము ఏం చేయగలుగుతున్నామనేది మాత్రం ఆలోచించరు. అసలు తన దృక్పథం ఏంటో తనకు తెలిసిన వ్యక్తులందరూ ఉంటారు. నేను ఎలా ఉంటే అందరూ అలాగే ఉన్నారనిపిస్తుంది. ఈ దృక్పథం వల్ల ప్రతి చిన్న సమస్య, ప్రతి చిన్న నిర్లక్ష్యం ఎంతో బాధిస్తుంది. నేను అనే భావన మనిషిలో ఎంత బలంగా ఉంటే బాధలు కూడా అంతే భరించలేనివిగా అనిపిస్తాయి. తథాగతుడి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు. జీవితంలో బాధలు నన్ను హింసిస్తున్నాయి, తట్టుకోలేకపోతున్నాను. కోపం పనికిరాదని అనుకుంటాను, కానీ ఆ సమయానికి హద్దులు లేని కోపం వచ్చేస్తుంది. పెద్ద విషయాలైతే పర్వాలేదు, చిన్న చిన్నవే చిరాకు పెడుతున్నాయి అని తన వ్యధను ఆయన ముందు వినయంతో విన్నవించుకున్నాడు. చల్లని చిరునవ్వుతో, మృదువైన మాటలతో అతడికి సాంత్వన వచనాలు పలికి, ఓ లోటాలో నీళ్లు తీసుకో, చిటికెడు ఉప్పు కలుపు అన్నాడు తథాగతుడు. ఆ వ్యక్తి అలాగే చేశాడు. తాగు అన్నాడు బుద్ధుడు. ఆ వ్యక్తి బుద్ధిగా తాగేశాడు. ఎలా ఉన్నాయి ప్రశ్నించాడు గౌతముడు. అతడు వికారంగా ముఖం పెట్టి, ఉప్పగా ఉన్నాయి, వాంతి వస్తోంది అన్నాడు. మరో గ్లాస్తో నీళ్లు తీసుకురా అన్నాడు. అందులో పంచదార కలుపు అన్నాడు స్వామి. అతను అలాగే కలపగానే తాగమన్నాడు. ఆ తర్వాత ఎలా ఉన్నాయని అడిగాడు బుద్ధుడు. తీయగా ఉన్నాయి అని నవ్వుముఖంతో చెప్పాడు అతడు. తథాగతుడు తనదైన శైలిలో నవ్వుతూ, జీవితంలో బాధలు కూడా అంతే, నువ్వు వాటిని ఉప్పగా స్వీకరిస్తావో తీపిగా స్వీకరిస్తావో దాన్ని బట్టే అవి నీ మీద ప్రభావం చూపుతాయి అని బోధించాడు. అవడానికి ఇది జన్ కథే అయినా అందరికీ వర్తిస్తుంది. కష్టాలన్నీ నాకేనా, దేవుడికి నేనే దొరికానా అని ఏదో ఒక సందర్భంలో అనుకోని మనిషి ఉండడు. కానీ భగవంతుడు దయామయుడు. మనిషిని మనిషిలానే తల్లి గర్భంలో ప్రవేశపెట్టాడు. కానీ అతను భూమి మీద పడిన నాటి నుంచి నేను అని కలవరిస్తూ ఆలోచిస్తూ నాకేనా సమస్యలు, నాకేనా బాధలు అనుకుంటూ ఉంటాడు. కానీ ఒక్కసారి చుట్టూ ఉన్న సమాజంలోకి వెళ్ళి జనాన్ని తరచి చూడాలి. జీవితం అన్నాక తప్పని బాధలను ధైర్యంగా ఎదుర్కొంటూనే నలుగురితో కలిసి నడుస్తూ అందులోనే ఆనందాన్ని వెతుక్కుంటున్న వారెందరో కనిపిస్తారు. ప్రేమ, శ్రద్ధ, విశ్వాసం, కరుణ, మైత్రి ఇవన్నీ పరస్పర పోషకాలు. వాటిని హృదయపూర్వకంగా ఎదుటివారికి ఇవ్వగలిగితే తిరిగి తాను పొందవచ్చునని గ్రహించాలి. ఆ గ్రహింపు మనిషికి మాత్రమే భగవంతుడిచ్చిన వరం. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు.